హలో అండి, అందరికీ నమస్తే. ఏంటండి ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో గోలే గోల కదా. పెద్దవాళ్ళేమో చాయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పిల్లలేమో టీవీ రిమోట్ కోసం యుద్ధాలు చేస్తూ ఉంటారు. ఇంతలో మనం అందరి మనసులో గెలిచేలాగా ఇలా కరకరలాడే స్నాక్స్ తయారు చేసిస్తే అదొక ఫుల్ హిట్ కాంబినేషన్ అండి. అవునండి, ఇవాళ మనం ఒక స్పెషల్ క్రిస్పీ minappapu murukulu ప్రిపేర్ చేసుకుందాము. ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకోండి. పొట్టుపప్పుతో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి నీటితో శుభ్రంగా కడిగిన తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. దీన్ని నానబెట్టుకోవాల్సిన పనేం లేదండి. ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కానీ ఉప్పుని కానీ వేసుకొని స్టవ్ మీద పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక
పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ కప్పు వరకు నెయ్యి కానీ నూనెని కానీ వేసుకోండి. ఇది మొత్తం కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పక్కన పెట్టేసేయండి. మినపప్పు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మినపప్పు మొత్తం కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని కలుపుకున్న బియ్య పిండిలో వేసేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇలాగ కట్ చేసి పెట్టుకున్న 4-5 అల్లం ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రసాన్ని మాత్రమే పిండిలో వేసుకోవాలండి. ఈ పిప్ప అనేది వేసుకోకూడదు. ఇలా జారుగరిటతో వడకట్టుకుంటే వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా కూడా ఈ పిండిలో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు. చక్రాల గొట్టంలో వేసి నొక్కేటప్పుడు ఈజీగా వచ్చేటట్టుగా ఉండాలన్నమాట. అంత మృదువుగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇది ఆరిపోకుండా ఇలా తడి క్లాత్ని కప్పించుకుంటే పిండి అనేది కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కళాయిని పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మీడియం మంట మీద మరిగించుకోండి. ఈలోపు చక్రాల గొట్టం తీసుకొని ఇందులో ఆయిల్ కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చక్రాల గొట్టానికి ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకుని చక్రాల గొట్టంలో వేసి మూత క్లోజ్ చేసేసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో murukulu ప్రెస్ చేసుకోండి. మరీ పెద్దగా అయితే బాగోదు. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇవ్వడానికి, పెద్దలు తినడానికి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. ముందుగానే ఒక క్లాత్ మీద కానీ ప్లేట్ మీద కానీ ప్రెస్ చేసుకున్న తర్వాతనే ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసి ప్రెస్ చేయడం వల్ల చేతికి ఆవిరి అనేది తగిలేసి అంత మంచిది కాదు.
తయారు చేసుకున్న murukulu
మురుకులను వేడివేడి నూనెలో వేసుకుని లేత బంగారు కలర్ వచ్చేంత వరకు కూడా కరకరగా వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మంటను మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇందులో మినపప్పు కలుపుకున్నాం కాబట్టి ఈ murukulu అనేవి చాలా తొందరగా వేగిపోతాయి అన్నమాట. సో మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేగిపోయిన తర్వాత ఇలా జాలిగరిటతో తీసుకుని పక్కన సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, స్నాక్ రెడీ. ఈ murukulu ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా బాగుంటాయి. పిల్లలైతే స్నాక్స్ బాక్స్లోకి పెట్టమంటారు, పెద్దలైతే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు. అంత రుచిగా తినడానికి చాలా బాగుంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
కొద్దిగా.
కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో ఈజీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.